హైదరాబాద్ ఉప్పల్లో డ్రగ్స్పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. బీరప్పగడ్డలో బీజేపీ యువ నాయకులు రాచకొండ శివ ఆధ్వర్యంలో వివిధ కాలనీల వాసులతో డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు, నో డ్రగ్స్ అంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యువత డ్రగ్స్కు అలవాటు పడి వారి ఆశలను చేజార్చుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్కు బానిసలు కాకుండా అందరూ అవేర్నెస్ తీసుకురావాలని అన్నారు.
బీరప్పగడ్డ నివాసి, బీరప్పగడ్డ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈరోజు ఒక స్లోగన్ ఇచ్చాం. మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక స్లోగన్ ఇచ్చారు, నషా నషాముక్త్ భారత్ అని ఒకటి స్లోగన్ ఇచ్చారు. దాని మీద మేము ఈరోజు డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించాము. దానికి పలు కాలనీ సంఘాలు మరియు కుల పెద్దలు మరియు ఇక్కడ చాలామంది యువత వచ్చి ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ని అటెండ్ అయ్యి చాలా పెద్ద ర్యాలీ నిర్వహించాము. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ బీరప్పగడ్డలో చాలా డ్రగ్స్ మాఫియా ఎక్కువైపోతుంది స్కూళ్ళల్లో, మరియు ఇక్కడ చాలా అవేర్నెస్ జరిపించాలి. చిన్న చిన్న పిల్లలు డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు. ఆ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి మనం చాలా వ్యతిరేకం కాబట్టి మనం అందరం ఇంట్లో తల్లిదండ్రులు మరియు ఇక్కడ మనం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కాలనీ వాళ్ళు కూడా తమ అన్నలను తమ్ముళ్ళ లెక్క భావించి వారికి ప్రతి ఒక్కరికి శ్రద్ధగా చెప్పాలి. కూర్చోబెట్టుకొని ఏంటంటే వారిని డ్రగ్స్కి బానిసలు కాకుండా మనం ఆదుకోవాలి. డ్రగ్స్కి బానిసలైన వాళ్ళని వాళ్ళని కూడా మనం మోటివేషన్ స్పీచ్ తోటి వాళ్ళని దూరం చేయాలి. వాళ్ళందరికీ మనం చాలా మంచిగా చెప్పి వాళ్ళ భవిష్యత్తును భవిష్యత్తును మంచి చేయాలని కోరుకుంటున్నాం. అందరికి ధన్యవాదాలు.